ఓటేకి పోతే మేము కొడతామంటే ఎట్ల పోదు మేము ఓటు అయిను పోనీ లేదు వీళ్ళ తెలుగుదేశం వల్లే పోనీలే మమ్మల్ని బయట నుండి మంచు రప్పించినారు ఏం దానికి రప్పించినారు పోలీసు వాళ్ళు ఎందుకున్నారు ఓటేసే హక్కు మాకు లేదా చెప్పండి మా ఓటు ఎక్కడ పోతుంది మీరు వేసుకునే దానికి ఇదంతా రాజకీయం ఓటు వేయనీకి అసలు రానీలే సార్ వాళ్ళు ఇంత ఇంతలా రాడ్లు తీసుకొని కట్లు తీసుకొని అంతా ఇక్కడ అంతా చుట్టుపక్కల తిరుగుతున్నారు సార్ వాళ్ళు పోలీసులు అందరూ ఇక్కడ నుంచి ఇక్కడే పంపించేస్తున్నారు సార్ మీరు వేయకండి ఓట్లు మేము వేసేసి నమ్ముడి అంటున్నారు సార్ వాళ్ళే సార్ రౌడీలు పోలీసులు వాళ్ళందరూ సార్ కొంతమందికి పైన ఉన్నారు సార్ వాళ్ళు పోలీసు ఎవరు వాళ్ళని మమ్మల్ని కొత్త వాళ్ళు ఈడ నూట నూరు మంది ఈడు ఉంటే ఆడ సంపకాడు ఉంటే వాళ్ళని ఏమనుకుంటే మమ్మల్ని నొప్పుడు సార్ ఊరిలో పెడు మమ్మల్ని తొంపుతాను కానీ మీరు ఏ లోపల పడి అని వాళ్ళని మాత్రం ఏమనలేదు వాళ్ళు లేడీస్ కూడా పోవాలని పోయినా కూడా స్లిప్లు ఆడి వరకే ఎందుకు పంపిస్తారు మీరు పోండి అని పోలీసు వాళ్ళే వాళ్ళు లొంగిపోయినారు మేమేం చేయలేము చేయలేకపోయినాము లేడీస్ అయితే జరపాలని చూసింది ఆమె నువ్వు ఉంటావా ఈడ డ్యూటీ చేస్తావా లేదా సాయంత్రంపై బొంగలు కొడుకుంటావా ఇల్లేకి

డి పోవడానికి పోతంటే స్లిప్ గుకుంటాన్నారు స్ల్ప్పు గునేది ఇంకా పోలీసు వాళ్ళు చెప్తే పోలీసు వాళ్ళు కూడా ఏదైనా మేము రగడ చేస్తే ఏం వాళ్ళను అట్లే పెట్టి కొత్త జనాన్ని అట్లే పెట్టి మమ్మల్ని తీసుకుపోయేదానికి ఇది అవుతా నూరు నూట మంది మా ఊరు సుటికారం జనాన్ని రవిడీళ్ళు పిలిచకచ్చి ఇది చేసినారు ఊర్ గడ్డకు రానిలే పిల్లోళ్ళ ఒక్క పిల్ల కూడా ఇలా తెలుగుదేశం వాళ్ళు వేసుకున్నారు వాళ్ళు బాణిస్తున్నారు మమ్మల్ని బానేయడంలే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ ఎప్పటికీ ఉంది వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకుంటున్నారు మా పార్టీకి మేము వేసుకుంటున్నాం ఇప్పుడు వీళ్ళు వచ్చే ఈయన రవి వచ్చిన ఉంటే అట్లా ఇది చేసినాడు పది మంది ఆడవాళ్ళం పోయినాం సార్ ఓటు వేయాలని మేము దారి నుంచి పోతాన్ని ఇక్కడ స్టార్టింగ్ నుంచి చెప్తానే ఉన్నారు మీ ఓట్లు లేవు వేసుకున్నాం వేసుకున్నామని కానీ అక్కడికి పోయిన తర్వాత అసలు ఆడవాళ్ళం మనం చూడకోకుండా కూడా చేతుల్లో ఫస్ట్ మీ స్లిప్పులు ఇచ్చి మీరు పోండి అని చెప్తున్నారు రాజ్యాంగంలో ఓటు హక్కుంది మనం ప్రజాస్వామ్యం ఆ ఓటు ఏ వినియోగించుకున్నప్పుడు అప్పటికి మేము ఓట్లు వేయిన ప్రతి మనిషి చనిపోయినట్లే కదా సార్ లీస్ట్కి ప్రజాస్వామ్యంలో లేనట్లే మేమంతా చని చచ్చిపోయినట్లే చచ్చిపోయినామనే కదా వేరే రోజులు వచ్చి ఓటు వేసుకోండేది పులివిందల మండలంలో ఏ మనిషి ఓటు వేయాలి అక్కడికి వాళ్ళకు ఓట్లు పడవని ఉద్దేశంగా వాళ్ళంతా పైనుంచి వచ్చి దౌర్జన్యం చేసి ఓట్ వేసుకున్నారు పొద్దున్నే ఆరికే రెడీ ఉన్నారు ఆ పోలీసు వాళ్ళు లేకుండా ఏం చేయాలి కొత్త వాళ్ళని మమ్మల్ని ఏమో ఆ పోలీసు వాళ్ళు వాళ్ళకంతా సపోర్ట్ చేస్తున్నారు మనం ఏం చేస్తే ఏం చేయలేం కదా ఒకవేళ మనం వాళ్ళ మీద పోయినా కానీ మా మీద కేసు పెడుతున్నారు మా వాళ్ళకి ఇంతవరకు ఏ పొద్దు కానీ ఇట్లా రెడ్డి బాగా సాయి దొరుకుతాయి ప్రచారం వచ్చినప్పుడు ఊళ్ళో వాళ్ళు చెప్పింటారు సాఫీ జరిగితే ఇవంతా పోయేసరికి పడతాయి అని చెప్పి వాళ్ళు ఇంకా రెడీ ఇట్లా జరగరని ఉద్దేశంగా వచ్చి మంచిగా చేస్తున్నారు జనం చాలా మంది ఇచ్చారు సార్ నడుపుల్ ఒక ఐదు వందల మంది పైన వచ్చింటారు సార్ అంతా ఓన్లీ స్కూల్ కాడికి మీరు పేపర్ తీసుకుంటారు మీ ఓట్లు మేము వేసుకున్నాం పని ఎన్నికి పంపించారు సార్ స్టిప్పులు కానీ మా దగ్గర ఉన్నాయి సార్ వాళ్ళు అడ్డేసుకుంటుంది సార్ మా ఓట్లు వాళ్ళకి ఏమవుతుంది సార్ బయట వాళ్ళకు మా ఉన్నూరు వాళ్ళకి పోలీసులు మొత్తం వాళ్ళకి ఇచ్చారు సార్ మొత్తం అంతా పొద్దున్న ఆరు గంటలకు ఓటు అని పోవాలని రెడీ అయినాం సార్ పోయినాం గేట్ కాడి పోతానంటే అడ్డుకున్నారు సార్ వాళ్ళు పోలీసులు ఏ మా ఓటకు మేము వేసుకోవాలని లేదని మేము అడిగినాం సార్ నీకు అయినా లేదు పదకొండు తర్వాత నూరా ఓటే ఓటేచ్చు అన్నాడు సార్ సరేలే మళ్ళీ పోయినాం సార్ పదిన్నర పదకొండుకు పోయినాం పోతానంటే నీ ఓటు మేము కుదుకునే అనుకో మీరు పోండి అని దొప్పినారు సార్ బయటకు వచ్చి మా ఓటు మేము దానికి హక్కు లేదని మేము అడిగితే అప్పుడు లాడీలు చూపిస్తున్నారు కార్లో నుంచి రాళ్ళు చూపిస్తున్నారు సార్ మా అక్కే కాదు సార్ అది ఓటకు మాట్టు మా ఇళ్ళ కాడికి వచ్చి ఏంటి కాడగలరు సార్ వాళ్ళు ఓటు వేయండి మాకు వేయండి మాకు వేయండి అని తెలుగుదేశం వాళ్ళు అయితే మీరు లిస్ట్లోనే లేదని చెప్పినారు సార్ మమ్మల్ని అయితే నా ఒక పది ఇరవై ఇండ్లు ఉన్నాయి సార్ మా అయితే నాకు అసలు మా మీరు లిస్ట్లోనే లేరు మీరు రావద్దు మేమే గుద్దుకుంటామని చెప్పినారు సార్ ఆల్రెడీ ముందే మాకు అసలు లిస్ట్లోనే లేదన్నప్పుడు మాకు స్లిప్పులు ఎట్టొచ్చినాయి మాకు ఓటకు ఎట్టు ఉంటుంది సార్ సార్ వాళ్ళు శిల్పులు తీసుకొని గుంజుకొని వాళ్ళు వాళ్ళే వేసుకుంటున్నారు ఏదైనా దొమ్మ దైన్యంగా ఉంటే మా జగన్ సార్కి గెలిపించాలని మాకు మాకు రానిలేదు సార్ శిల్పులు గుంజుకున్నారు వెనకి పంపించినారు అంతే సార్ మా సార్ రావాలని మాకు కోరిక సార్ ఆడిపోయి ఉంటే శిల్పులు ఇచ్చేసి పోండిమ్మా మీరు అవసరమే లేదు ఓట్లు వేసే వేసే అయిపోయినది అని చెప్పినారు సార్ దబ్బేసినారు మేము వచ్చేసినాం మా సార్కి ముఖ్యం వేయాలని పోయినాము కానీ మాకు ఆడికి లోపలికి రానిలే ఆరు ఓట్లకి పోయింటే ఏళ్ళ ఆరుపోయినా రూమ్ తర్వాత రంగు చేసినాడు తీసిపోయినా ఆ రూమ్ పోయాలి ఈ రూమ్ వేసేసినారు ఒకరిని కానీ ఓటు ఏమి సార్ రాసుకొని పోండి అని దొబ్బేసి దొబ్బేసి మా ఓటు మేము ఇవసాం అన్నాం సార్ అయినా మాటిలే మా మీ పద్దడి అయిపోయినాయి ఆ నాలుగుకే అయిపోయినాయి అని పంపించారు సార్ పోలీసు వాళ్ళు కట్టి తీసుకొని ఉండారు సార్ కొట్టారని బా జెవరిదన్నాం సార్ ఏం చేయాలా మాది ఆరు వందల ఓట్లున్నాయి ఓట్లు మాత్రం ఎవరిని లేదు ఒక్క ఓటు కూడా పోల్ చేయలేదు మా ఓటు మమ్మల్ని నిర్వహించుకోకుండా మమ్మల్ని ఓటు వేయకుండా ఇళ్ళల్లో గడ్డకు రాకుండా పోలీసు వాళ్ళు వాళ్ళకే సహపడినారు బయటూరు నుండి నాకు నాలుగు వందల ఐదు వందల మంది జనాలు వచ్చి మమ్మల్ని కొట్టి ఈడ్చి పంపించినారు సార్ ఎవరు ఓటు వేయడానికి ఒక పిల్ల కూడా గడ్డకు రాలేదు సార్ మా ఓటు మేము వేసుకోవాలా లేదా సార్ సార్ పోలీసు వాళ్ళు సార్ నీ ఓటే నన్ను ఓటు బూత్ కాడికే రానీలేదు సార్ పోదంటే పప్పు ఆడవాళ్ళని అడగచ్చి దాడి చేసినారు సార్ పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు సార్ మమ్మల్ని కొడుతున్నారు మమ్మల్ని పక్కకు నుంచి పెడుతున్నారు వాళ్ళని మట్టి ఇస్తున్నారు సార్ మమ్మల్ని ఇద్దరు ముగ్గురు సార్లు ఓటుకే రానీలే మమ్మల్ని లోపలికే రానీలే వందరం మంది వాళ్ళు గుండాలు వచ్చినారు కార్యకర్తలు కొత్త కొత్త జనాలంతా మమ్మల్ని రాణి అసలు కొట్టినారు కొంతమందిని కొట్టినారు పోలీసులు అడ్డం పడినారు మేము పోతా అంటే ఊర్లో ఎడిపల్లె గ్రామంలో ఏ ఒక్కరూ ఓటు వేయలే ఇంత రౌడీజం చేసినారు సార్ ఇంత అన్యాయం ఇంత అరాచకం ఎప్పుడూ చూడలేదు సార్ మేము మా జీవితంలోనే చూడలే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రశాంతంగా జరిగింది అంటున్నాడు వీడికి వాడికి సవాలు అయితే పులిందలకు వచ్చి కానిపాకం వచ్చి ప్రమాణం చేయమని అని కోరుకుని ఎత్తుకొని వచ్చి మేము చేస్తాం ప్రశాంతంగా జరిగితే ఓట్లు ఒంటిమిట్ట కానీ పులిమిదళ్ళ కానీ ఏమైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం బీటెక్ భార్య కూడా ప్రశాంతంగా జరిగిందంటండి ఆమె ఇప్పుడు వచ్చి ఆమె ఇప్పుడు మళ్ళీ పెట్టుకోమరు ప్రశాంతంగా జరిగితే మేము సొంగుడు గురించుకొని తిరుగుతాం మూడేళ్ళ తర్వాత మూడేళ్ళ వరకు మేము వాళ్ళ గవర్నమెంట్ ఉన్నంత వరకు సంగు గురించికొని తిరుగుతాం ఆయన గెలిచే ఆమె ప్రశాంతంగా ఉండండి ఏడ ప్రశాంతంగా అంత గుండాలు జమ్మల నుంచి దొడకచ్చుకున్నారు కమలాపురం నుంచి దొడకచ్చుకున్నారు పెద్ద చూటులు చిందల చూటు నుంచి కూడా దొడకచ్చుకున్నారు ఊరు ఊరున దొడుకొని వచ్చి చేసినారు ఇప్పుడు ప్రశాంతం ప్రశాంతం ఆడ ఓట్లే మీకు అయిపోయినాయి ఒక్కరికి కూడా ఒక్క ఓటు లేదు సార్ శిల్పు తీసుకొని పోయినా వాళ్ళే తీసుకుంటారు బుట్టు పెట్టేస్తారు గుర్తు అయిపోయింది పోయిన పంపిస్తున్నారు సార్ బాగా లక్షణంగా మా ఊళ్ళో ఇప్పుడు ఏదో నల్పిడి పిల్లలకు రాలేమో అన్నారు నల్పిడి పిల్ల మమ్మల్ని ఏం చేయాలా మేము రానిలేము గుండెల్లో పోయి రానికుంటే వీళ్ళకి వచ్చినాము అప్పుడు ఈడే వీడే వేస్తానప్పుడు ఎర్రవలేకపోయినాము మేము బాగా వేస్తానే ఇప్పుడు ఇట్లా ఎప్పుడు లేనైనా ఎప్పుడు లేట్లు ఎట్లా బాగా వేసుకున్నారో ఏం కాస్త దేవునికి